పామర్రు నియోజకవర్గంలో గడప గడపకి జై భారత్ పార్టీ అనే నినాదంతో ముందుకు సాగుతున్న పామర్రు నియోజకవర్గ జై భారత్ నేషనల్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నాయుడు శిరీషారాణి కులమతాలకి అతీతంగా బడుగు బలహీన వర్గాల్ని కలుపుకొని ముందుకు సాగుతూ పామర్రు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఒక మేనిఫెస్టోని రూపొందించి ఆ మేనిఫెస్టోలోని అంశాల్ని ప్రజలకు వివరిస్తూ తాను అత్యంత ఇంకా మెజార్టీతో గెలిపించాలని, గెలిచినాక నేను నా మేనిఫెస్టోని వంద శాతం అమలు చేస్తానని ప్రజల్లో మమేకమై ముందుకు సాగుతానన్నారు. శిరీష పామర్రు నియోజకవర్గంలోని ప్రజలు మంగళహారతులతో స్వాగతం పలికారు.
మొత్తం రాష్ట్రం అంతా.
అమ్మకి చెప్పు అత్త వచ్చిందని. టార్చ్ లైట్ అని చెప్పు సింబల్.
రేయ్, తను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతుంది అనుకుంటాను రా.
టార్చ్ లైట్ గుర్తుమా.
పాపం, ఈ రోజుల్లో బట్టలు నేసేవాళ్ళు.
టార్చ్ లైట్. జై భారత్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నాన్న, టార్చ్ లైట్ గుర్తు వచ్చింది, లైట్ వచ్చింది. తాతకి చెప్పు. సరేనా? నేషనల్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. చిలకమ్మ అమ్మాయి. Torch light, battery torch light వచ్చింది.
సరే అమ్మా.
టార్చ్ లైట్ పెద్దమ్మ, టార్చ్ లైట్
మీదే.
సపోర్ట్
అల్లుడా.
సపోర్ట్ చేయండి. ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. టార్చ్ లైట్ గుర్తన్నమాట. జై భారత్ నేషనల్ పార్టీ. కొంచెం చెప్పు జగన్
అది నైట్
సరే చెప్పు.
ఫోటోలు తీస్తున్నారండి.
జై భారత్ నేషనల్ పార్టీ పామర్రు నుంచి. టార్చ్, బ్యాటరీ టార్చ్ లైట్ కొంచెం సపోర్ట్ చేయాలి.
అలాగే అలాగే.
పామర్రు నుంచి. చిలకమ్మల అమ్మాయి తెలుసు తెలుసు. అంటే సారు అధికారంలోకి వచ్చి ఏం చేస్తారు అనేది మేనిఫెస్టో అన్నమాట. మొత్తం మన నియోజకవర్గానికి కాకపోతే రాష్ట్రానికి ఏం చేస్తారని మొత్తం అన్నమాట. మర్చిపోవద్దు నేను. అమ్మకి చెప్పు, అన్నయ్యకి చెప్పు, చెల్లికి కూడా ఉంది కదా.
ఆ చెల్లి ఇక్కడ ఉంది.
మనకంత పెలుగుబడి లేదు ఇప్పుడు, పెట్టుబడి లేదు బాబాయ్. అది ఇది ఏదో అలా ప్రచారం చేస్తున్నా ఇంకా. అది టార్చ్ లైట్, టార్చ్ లైట్ వస్తాను.
ఆ.
ఇది గడిలక్ష్మి
ఈ ఎండలో సాయంత్రం పూట తిరగటమేగా.
ఇంకా చాలా ఉంది, సగం అయ్యింది ఇప్పటికి.
ఎండ అయిపోయింది కాదు.
ఎండ అయిపోయింది, ఇంక టైం లేదు ఇంకా. చిలకమ్మల అమ్మాయి చిలకమ్మల అమ్మాయి.
చేస్తాను.
సరేనా?